Hi guys, welcome back to NikSaru's creation. ఇవాళ నేను నవరాత్రి స్పెషల్ ఐదో రోజు మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారి దర్శనమిస్తారనమాట. ఆ రోజున అమ్మవారి నైవేద్యం క్షీరాన్నం అనమాట. ఈ క్షీరాన్నం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. క్షీరాన్నం కోసం నేను ఒక కప్పు రైస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇది శుభ్రంగా కడిగేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఈ రైస్ని మనము నానబెట్టుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ అన్నవి ఇలా అయినాయి అనమాట. ఇప్పుడు ఏదైనా మందపాటి గిన్నె, అంటే మ్యాక్సిమం నేను ప్రసాదాలు ఇత్తడి గిన్నెలో అట్లోనే చేస్తానన్నమాట. సో అందులో కొంచెం అడుగున కొంచెం నీళ్లు పోసుకున్నాను. పోసుకొని నేను ఒక కప్పు రైస్కిను పావు లీటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. కావాలంటే తర్వాత తక్కువైతే పోసుకోవచ్చు. పాలు చూసారా ఇలా పొంగొస్తున్నాయి. మనం కడిగి పెట్టుకున్నాం కాబట్టి మొత్తం వాటర్ అంతా తీసేసుకుని ఓన్లీ రైస్ యాడ్ చేసుకోవాలి. ఇందులో గ్యాస్ అయితే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసాను. లో ఫ్లేమ్లో చక్కగా మెత్తగా కుక్ చేసుకోవాలన్నమాట. కానీ ఇత్తడి గిన్నెలో వండితే ఆ టేస్టే వేరు ఉంటుంది అనమాట. పొంగలన్నా, పాయసం అన్నా, ఇలా క్షీరాన్నం అన్నా, బెల్లం అన్నం అన్నా, అంటే అందులో మనం నాన్ వెజ్ అవి వండం కాబట్టి దేవుడు నైవేద్యం పెట్టడానికి ఇత్తడి గిన్నెల్లో వండుకోవటం చాలా మంచిది. ఆ పొంగలు ఉడికే లోపల చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి శుభ్రంగా కడిగేసుకుని కొంచెం ఒక నాలుగు స్పూన్లు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలన్నమాట. అది లైట్గా పలుకున్నప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా వేస్తే క్షీరాన్నం చాలా బాగుంటుంది అనమాట. అంటే చిక్కగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి రైస్ ఉడికిపోతుంది. ఒకసారి పట్టుకొని చూద్దాము. చాలా వరకు ఉడికింది, లైట్గా పలుకుందనమాట మధ్యలో. ఇలా పలుకున్నప్పుడు ఇవి వేసేసుకుందాం. ఎక్కువ వేసుకోకూడదు, త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట సగ్గుబియ్యం అన్నవి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటిపోతుంది కొంచెం. చూసుకుందాం ఒకసారి రైస్ని పట్టుకొని. మెత్తగా ఉడికిపోయిందనమాట. పాలు కూడా మొత్తం ఎగిరిపోయాయి, వాటర్ అన్నది లేదు. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర, అంటే కొంచెం సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి కప్పున్నర షుగర్ యాడ్ చేసుకోవాలి. క్షీరాన్నం అన్నది కంపల్సరీ షుగర్తోనే చేసుకోవాలన్నమాట. షుగర్తో చేసుకుంటేనే అది బాగుంటుంది. షుగర్ హెల్త్కి మంచిది కాదంటారు, కానీ మనం ఎప్పుడో ఒకసారే కదా తినేది, రోజు ఏం రెగ్యులర్గా తినం కాబట్టి ఓకే ఎప్పుడన్నా తినేప్పుడు.
వాటర్ అన్నది కలపలేదు, మొత్తం కూడా చిక్కటి గేదె పాలే పోసాం కాబట్టి చూడ్డానికి కూడా చక్క భలే చిక్కగా ఉంటుంది. ఇందులో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి, ఇలాచీ పౌడర్ వేసుకోవాలన్నమాట. అప్పుడే మిల్క్ అన్నది స్మెల్ రాకుండా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదే కాదు, ఏ స్వీట్లో అయినా కూడా మనం కంపల్సరీ పైనుంచి ఇలాచీ యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కొంచెం నెయ్యి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అవి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం చిన్న కడాయి పెట్టేసుకొని అందులో ఒక టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. అందులో సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు అనమాట, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోకూడదు. గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పు పలుకులు ఒక పది, అంటే ఐదు పిక్కలు, మనం అవి వలుచుకుంటే టెన్ అవుతాయి కాబట్టి అవి. అది అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సారపప్పు, అంటే చిరంజీవి పప్పు, సారపప్పు అంటారు, ఇవి వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వేడికి అవి ఇదైపోతాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కిస్మిస్, ఇది ఇలా ఫ్రై అయిపోయింది కదా, మనం క్షీరాన్నం దాంట్లో వేసేసుకోవాలి. కొన్ని పైన గార్నిష్ కోసం కొంచెం ఉంచుకుంటే సరిపోతుంది. కలిపేసుకుని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నవరాత్రి స్పెషల్ ఐదో రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తారనమాట. ఆ రోజు నైవేద్యం క్షీరాన్నం అనమాట. సో ఈ యమ్మీ డిష్ మీరు కూడా తయారు చేసుకోండి, అమ్మవారికి నైవేద్యం పెట్టండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.